జై సాయి మాస్టర్. నడిచే దేవుడు. నమశ్శివాయ. శ్రీ పరమాత్ముని శ్రీ దత్తప్రసాద్. ఈశ్వరుడై సురార్చిత మహేశ్వరుడై తపించు యోగి యోగీశ్వరుడై ధరిత్రి జనియించె సమర్చిత కామకోటి పీఠేశ్వరుడై జయేంద్ర విజయేంద్ర సుయోగ గురుత్తముండు నా శాశ్వత భాగ్యమై పలుక సాగెను పద్యము పద్యమందున్. కదిలే దేవుడు కంచిలోన వెలుగై కన్పించె నేనాడో నా మదిలో భక్తి తరంగ డోలికలు నిర్మాలిన్య శాక్తేయ సంపదలై స్పందనలై స్రవించె. గురు చిత్పాదమ్ము పాథేయమై సద సన్మార్గ విభక్త మంత్రమయి సత్సౌభాగ్యమై రంజిలన్. నడిచే దేవుడు నా మదిన్ విమల సన్యాసోన్ముఖిన్ చేసి సందడి లేనట్టి సదాశివాలయము చెంతన్ బిల్వవృక్షమ్మునై పడియుంటిన్ దళముల కృపా కలితమౌ పద్యమ్ములై నిల్వ నే వడిగా కావ్యములల్లెదన్ సహజ సంభావ్యమ్ము సద్భక్తియై. నాలో చల్లని భావనన్ విమల విన్యాసంబుతో తూగి సత్కాలోత్పన్న ప్రచండ వేగమున ఉత్కపించి పద్యమ్ములై ఆలాపమ్ముల సాగి సాగి స్థిర దివ్యానంద రాగమ్ములై లీలన్ సద్గురు చంద్రశేఖరుని కీర్తింపంగ నుప్పొంగెలే. కలువల్ పూయును కామకోటి యతియే కాస్తంత నవ్వంగా స్నేహలతా కుజంబులే వరించు నటుపై అంతంత పల్కంగా బారులు తీరున్ పరమాలతీలతలు సంప్రోక్షించి భావింపగా వెలుగుల్ జిమ్ము యతీంద్ర చంద్రుడు ఇలపై వీక్షించి దీవింపగా. నేత్రంబుల్ దరసించు వారలకు నిర్నిద్రార్ద్ర విశ్వంభరా చిత్రంబుల్ పరమార్థ చింతనల నిస్సీమాప్త సత్సంధనా సూత్రంబుల్ దరిచేరు భక్తులకు అస్తోకోజ్వలాత్మీయతా చిత్రంబుల్ భువి చంద్రశేఖరుడు సచ్ఛాత్రాళికిన్ దైవమే. కన్నుల్ విప్పిన గోచరించు మమతా గంగార్భటీ వీచికల్ వన్నెల్ చింద గళమ్ము విప్ప సమతా వాక్సూచికల్ స్ఫూర్తి సంపన్నంబై స్థిర విశ్వతత్వముల నిష్పాదింప నూగించులే నన్నున్ నిన్ను విశాల విశ్వముల జ్ఞాన క్షీరవారాశిలో. సరిలేరెవ్వరు చంద్రశేఖరునితో సత్సాధనామూర్తియై కరముల్ చాపెడు భక్త కోటికిలపై కారుణ్య సందీప్తియై స్థిరమై యొప్పెడు దేవదేవుడనగా దిగ్జాత సంస్ఫూర్తియై గురుడై నిల్చెను కామకోటి వనిలో గూఢార్థ మంత్రమ్మునై. భిక్షావందనమాచరింతును జగత్ప్రేమైక సాఫల్య సంరక్షాదక్షునకున్ ముముక్షుజన సత్ప్రారబ్ధ హృద్వేదికాధ్యక్షుండౌ గురు చంద్రశేఖరునకున్ హర్షంబుతో కంచి కామాక్షి సాక్షిగ భిక్షయై నిలువ మన్మానంబు ప్రాణంబులున్.
సిద్ధం నమః. డాక్టర్ శ్రీ ప్రసాదరాయకులపతి. కాంచీ కాంచన ఘంటికా చయ నదన్ కారుణ్య పాథోదియా కాంచీపట్టణ నాయికామణికి శ్రీ కామాక్షికిం గూర్చు మా కంచి స్వాములగాంచి హైందవ మత గ్లానిన్ నివారించు తత్ ప్రాంచద్భాషణ దివ్యశక్తిని సాష్టాంగంబుగా మ్రొక్కెదన్. కంచి కామాక్షి పాద పంకజములందు మనసు పెట్టిన మౌనికి మానమస్సు భరత ధర్మంబు నుద్ధరింపంగ తనెన ఇచ్చుకొనుచున్న ఋషికిత్తు నీ వచస్సు. శంకరుని వంటి మేధావి జగతిలోనే లేడనెడి మాట పుట్టెను నాడు. నేడో జనములన్ చంద్రశేఖరస్వామి వంటి నడచుదేవుడు లేడను నుడి జనించె. అరసి చూడ అద్వైత సిద్ధాంతమందు ప్రతి నరుండు శివుండును బ్రహ్మమునగు బ్రహ్మభావనలో చిన్ని బ్రహ్మమనుడు పెద్ద బ్రహ్మమ్మటంచును వేరులేదు. అయిన సామాన్య జనమందు ఆత్మబోధ కలుగువానిని జ్ఞానము వెలుగువాని మహిమలు వెలంగువానిని మంచివాని దేవుడందురు లోకపు తీరు అదియే. ఆ పదమ్మున తద్భక్తులైన వారు ఇష్టపడి పల్కుమన్నారలీ విధాన ఎంతటి పదానికైనా ఆ శాంతయోగి అర్హుడనిపించు నా వంటి అల్పమతికి. కవులు మేమప్పుడప్పుడు లోకప్రవృత్తి తప్పక అల్పులగూడ నుదాత్తులనుచు పొగడుమందు మా పాపము పోవుగాక చంద్రశేఖరస్వామి సంస్తవము చేత. కలువలడిగెనే శశి వెన్నెలలను కురియు ఇల స్తుతించెనే రవి చీకటులను దోలు పరులకు ప్రకృతి చేయు కొందరు జనింతురట్టి మన స్వామి అడుగుల కంజలింతు. ఎవడిల పుట్టె శంకర యతీంద్రునిగా మరి చంద్రశేఖరుండెవరు జయేంద్రుడయ్యెనెవరీపగిదిన్ విజయేంద్రమూర్తిగా అవతరణంబు చెందె నెవడార్త జనావన దీక్షతోడ నార్జవమును నొప్పు ఈ గురు పరంపరకున్ శతమంజలించెదన్. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదావహం. శ్రీ శంకర సేవా సమితి, గుంటూరు. జై సాయి మాస్టర్.